నమస్తే, నా పేరు రామకృష్ణ, మీరు చూస్తున్నారు agritech telugu. మనం ఇప్పుడు వచ్చేసి పశ్చిమ గోదావరి జిల్లా ఆత్రేయపురం మండలంలో ఉన్న కోమలి మంగరాజు గారు అయితే గత సంవత్సరం నుంచి మన వెనకాల ఉన్నటువంటి కనకాంబరాలు అయితే సాగు చేస్తున్నారు. అంతకుముందు అయితే కనకాంబరాలు సాగు చేయలేదు, కానీ ఇప్పుడు ఈ సంవత్సరం నుంచి కనకాంబరాల సాగు అయితే ఆశాజనకంగా ఉందంటున్నారు. అసలు ఎట్లా సాగు చేస్తున్నారు, ఎట్లా మొక్కలు తెచ్చుకున్నారు, అన్ని విషయాలు ఆయన అడిగి తెలుసుకుందాం. ఇప్పటి వరకు మీరు ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వకుండా చూస్తున్నట్టయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్ ఎనేబుల్ చేసి పెట్టుకోండి. అలాగే మన ఛానల్కి సంబంధించినటువంటి ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ కూడా తప్పకుండా ఫాలో అవ్వండి. ఇప్పుడు మనతో కనకాంబరాలు సాగు చేసేటువంటి రైతు కోమలి మంగరాజు గారు ఉన్నారు. ఆయన అడిగి అన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
మంగరాజు గారు, మీరు ఇప్పుడు ఈ కనకాంబరాలు అనేది లాస్ట్ సంవత్సరం నుంచి, ఒక సంవత్సరం నుంచే సాగు చేస్తున్నారు అంటున్నారు కదా, అసలు ఎంత విస్తీర్ణం ఇదండి, ఎన్ని మొక్కలు తెచ్చిపెట్టుకున్నారు, ఎట్లాగో చెప్తారా?
సాగు చేస్తున్నానండి. మొక్కలు దిమ్మల లెక్కే కొన్ని కొన్ని తెచ్చి పెడతామండి, మొక్కల లెక్క కదండి ఇది.
ఓకే, అంటే దిమ్మల లెక్క అంటే కొంత ప్లేసు.
ఇప్పుడు మీకు చూపినంత పేషెంట్ ఇది.
ఓకే, అంటే సుమారుగా ఎంత?
ఉంతండి 10,000 దిమ్మ.
ఓకే, అంటే ఒక 4 అడుగులు ఎడల్పు, 4 అడుగులు అడ్డం ఉంటుంది సుమారుగా.
ఉంటుందండి
అంత విస్తీర్ణంలో ఉన్నదాన్ని 10 ఎంత రేటు?
10,000 అండి దిమ్మ.
అంటే ఒత్తుగా ఉంటున్నారు.
ఒత్తిగానే ఉంటుందండి.
ఓకే, ఎంత సైజు, ఎంత వయసు ఉన్న మొక్కలు తీసుకొస్తారండి?
ఈ సైజు మొక్క పీక్కొస్తామండి.
వయసుతో పని లేదు, అంత పొడుగుంటే తీసుకొచ్చి ఒక్కొక్క మొక్క నాటుతారా?
వస్తే పని ఏమి లేదు. ఈ సైజు మొక్క కట్టుకొస్తాం. రెండేసి మొక్కలు నాటుతామండి.
ఓకే, 2 మొక్కలు బతుకుతాయా లేదా ఒక మొక్క ఏమైనా పోతుందా?
అలా ఏమీ పోవండి. సాకిని మన చేతను బట్టి అందంగా బతికారు. దాంట్లోనూ మనం తెస్తాం నారు, వాళ్ళు పీకేస్తారండి. పీకేసిన నారు మనం కట్టలు కట్టి తెచ్చుకుంటాం. దాంట్లో మాగుడు అనేది ఉంటుంది. అది ఆడవాళ్ళని ఏరమంటాం, అందరూ ఏరరు. ఏదో కొన్ని దొరికితే కొన్ని పోతాయి.
మామిడి అంటే
మొదలు కుళ్ళు అండి.
ఆహా, కొన్ని పనికిరాని మొక్కలు, ఒక రకం కుళ్ళిన అప్పటికే నారులోనే కుళ్ళి వస్తాయి.
ఈ పూతకు ఫలతాయానికి వచ్చాక చత్తదండి. అది ఫలతాయానికి వచ్చాక చత్తదండి.
ఆహా, ఓకే, ఆహా,
అవసరమైతే అది చేలో ఉన్నాయి చూపిస్తానండి.
ఓకే ఓకే. అంటే ఇప్పుడు మీరు మొక్కి మొక్కి మధ్య అంటే మొక్కలు నాటుకునే ముందు భూమిలో ఎరువులు గిరువులు వేసుకుని,
అలాంటి ఏమి వేయమండి. ఇది వీటికి అలాంటి ఎక్కలేదు. అరటి తోటలకు అవుతానండి.
అంతేగాని దీనికి ఏం ఎరువులు వేయరు, నాగలు దున్నుకుని నాటేసుకుంటారు.
దీనికి ఎరువులు కట్టేమండి. నాటేసుకుంటామండి.
మొక్కి మొక్కి సాలుకి సాలుకి ఎంత ఎడం పెడతారండి?
3 అడుగులండి.
3 అడుగులు, లేదు అడ్డమైన నిలువైనా.
నిలువైనాను.
ఓకే, అంటే మీరు చిన్న బెడ్ లాగా చేసుకున్నారా? బెడ్ మీద ఆ చివర ఈ చివర మొక్కలు నాటినట్టున్నారు.
మొక్కలు నాటేసేసి గడ్డబర్రతోటి గాడి దిమ్మ కింద ఎక్కేస్తామండి.
ఆహా, అట్లా ఎక్కేస్తారు, మధ్యలో నీళ్లు పెడతారు.
పైకి ఎక్క మధ్యలో నీళ్ళు ఆడతామండి.
ఓకే, దీనికి తర్వాత ఎరువులు కానీ ఏమి మేనేజ్మెంట్ ఉండదు
ఇంకా ఎరువులు ఏమి ఎక్కలేదండి ఇది ఈ పంటకు మట్టికి.
అసలు ఎప్పుడు వేయరు.
ఎప్పుడు వేయమండి.
ఓకే, నాటిన దగ్గర నుంచి పూలు వచ్చేదాకా కోసుకోవటం నీళ్ళు పెట్టి.
అలా కోసుకుంటామే.
పురుగు కానీ మరి అట్లా మందులు కొట్టాలా?
పురుగు ఉందండి, మందులు కొట్టాలి. అట్లా
ఎన్నాళ్ళకి ఒకసారి కొట్టాల్సి వస్తుంది?
10 రోజులకు ఒకసారి కొట్టచ్చు, 20 రోజులకు కొట్టచ్చు. చేలో పురుగు మనం ఇది కోసుకుంటున్నామండి. ఇది కోసుకునేటప్పుడు దీన్ని పురుగు కాపాడింది అనుకోండి, ఓహో ఇది పురుగు సంభవిస్తుంది కదా కొట్టుకోవాలి కదా అని
అంటే పురుగు వస్తే మొక్కను పాడు చేస్తుందా పువ్వును?
పువ్వును కొరికేద్దండి.
ఓకే.
పువ్వుని కొరికేద్దండి.
ఓకే. ఇది ఎంత విస్తీర్ణం అండి?
ఇదండి 3 గుంచాలండి మొత్తం. ఇది ఈ బిట్ అంతా.
అంటే ఎకరాల్లో సెంట్లలో చెప్తే ఎట్లా చెప్తారు?
సెంట్లు గింట్లు నాకు ఏం చేత కాదు, నాకు తెలియదు.
తెలీదా? ఓకే. అంటే ఒక ఎకరం అంటే ఎంత?
ఎకరం అంటే 9-10 గుంచాలు,
10 గుంటాలు. ఇప్పుడు ఇది 3.
ఇది 3
ఓకే. అంటే దాదాపుగా ఇది ఒక 30 సెంట్లు.
ఉంటుందండి.
ఓకే. మొత్తం ఎన్ని మొక్కలు ఉంటాయండి దీంట్లో సుమారు?
వందల లెక్క అయితే ఇంకా ఇలాగే మేము కుదుళ్ళు ఎప్పుడు లెక్కెట్టమండి, అలా మామూలుగా చేసి పోవటమే.
ఓకే. మీరు మొక్క నాటిన దగ్గర నుంచి పువ్వు రావటం ఎప్పుడు?
3 నెలలకు పూసేద్దండి.
3 నెలలకు
మొక్క నాటాక 3 నెలలకి పూతకొమ్మ వచ్చేద్దండి,
ఓకే. మొదట్లో కొంచెం తక్కువ వస్తుంది, తర్వాత దాన్ని
తక్కువ వద్దండి. తర్వాత తర్వాత సెట్ అయిపోయి ఇదిగో ఇది ఉందండి. కప్పెట్టినప్పుడు 2 మొక్కలే కప్పెట్టాం. ఇదిగో ఇంత మొక్క దాన్ని బట్టి ఇలకలు తొడుగుతుంది.
ఓకే. ఎక్కువ కొమ్మలు రావడానికి ఏమైనా చిగురులు తుంచడం కానీ ఏం చేయాలా?
ఏం చేయక్కలే, దాని అంతనానికి అదే కొమ్మ తొడిగేద్దండి.
దాని అంతటికి అదే కొమ్మల. ఓకే. పూత బాగా రావటానికి, మంచి రంగు రావటానికి ఏమైనా మందులు వాడతారా?
మందులు పెద్ద ఏం ఆడమండి ఎక్కువగా. ఎప్పుడన్నా కొట్టాలంటే పలచగా ఏదన్నా పురుగు ఉంటేనే, అంతేగాని రంగుకి ఇంకా ఇంతకంటే రంగు ఏం రాదండి.
ఇక అంతే తప్ప.
దానికి అదే వచ్చేద్దండి. ఇదే రంగు మీద ఉంటుంది పువ్వు.
ఓకే. ఇప్పుడు మీరు 10,000 పెట్టి ఇప్పుడు ఈ 30 సెంట్లో సరిపోయే మొక్క తెచ్చుకున్నారు.
అది తెచ్చుకున్నాం.
దాన్ని నాటడానికి కానీ తర్వాత మేనేజ్మెంట్ ఎంత ఖర్చు వచ్చి ఉంటుంది
ఖర్చు ఎందుకు ఉండదండి? అదిగో ఒక్కో మనిషికి 300 అండి నాటతానికి.
నాటటానికి?
ఇది దిమ్మ మట్టుకొచ్చి పెడితే వాళ్ళు 5 పడతారండి.
ఇది మొత్తం నాటడానికి ఐదుగురు పట్టారా?
మొత్తం అంతా కాదండి, ఆ కప్పెట్టింది 6 మగోళ్ళతోటి. ఓ మనిషి తోడు కట్టేసేసి పువ్వు వేసేసేయండి, ఇద్దరు మనుషులు. ఓ మనిషి పొడిచిపోతుంటే ఉన్నవాళ్ళు నాడతారండి దాన్ని.
ఓకే. ఇక అట్లా నాటిన తర్వాత కలుపు కానీ లేకపోతే నీళ్లు
అదిగో మరి ఆ కొలిపే కదండి తీసేది, కొలిపే.
ఎన్నాళ్ళకి ఒకసారి కలుపు తీయాల్సి వస్తుందండి?
కలుపు 10 రోజులకు ఒకసారి తీయాలండి.
నీళ్ళు ఎప్పుడు పెడుతుంటారు? ఆరినప్పుడు?
నీళ్ళు ఈ జాతికి నాకు ఇంకా కొత్త మీద నేను కొంచెం దగ్గరగా పెట్టేస్తున్నాను. నెలకో తడి ఎట్టాలంటండి వీటిని, ఎక్కువ పెట్టకూడదటండి.
ఆహా. నీళ్ళు మరీ ఎక్కువ పెట్టకూడదు అయితే. వీటిలో ఏమైనా రకాలు ఉంటాయా కనకాంబరాల్లో?
కనకాంబరాల్లో రకాలు అక్కడక్కడ దాంట్లో ఉందండి, తెలుపు మొక్కలు దాంట్లో ఉన్నాయి తెలుపులు, తెలుపు వస్తుంది.
తెలుపు వస్తుంది. కొంటారు తెలుపు వస్తే?
అది మేము కొయ్యి వస్తలేదండి, కొంటారో కొండ తెలియదు. ఆ చెట్టు ఆ కొమ్మ వదిలేస్తాం,
ఆహా. ఇక మిగతా అన్ని ఇదే రకం.
ఇప్పుడు చేసుకోవాలా.
ఓకే. ఈ కోస్తారు. ఇప్పుడు మీరు మొక్క నాటిన దగ్గర నుంచి 3 నెలలకు కాపు స్టార్ట్ అవుతుంది అంటున్నారు కదా, ఇక ప్రతిరోజు పువ్వు వస్తుందా?
అదే కాపు వస్తుంది, వస్తుందండి,
అంటే దీనికి ఏమైనా సీజన్ అన్ సీజన్ అయినా ఏమైనా ఉంటుందా?
ఉంటుందండి.
ఎప్పుడు ఆగుతాయి?
ఇప్పుడు ఖచ్చితంగా ఫుల్ అనసేదండి ఇది.
అన్ సీజన్ తక్కువ ఉంటాయి పూలు. ఓకే.
బోర్ అంటే అండి ఇంత ఇంత ఉంటుంది.
ఏంటది?
కనకాంబరాలు దండ అండి, దండ బోర్ అంటాం రైతులు, అమ్ముకునే వాళ్ళేమో దండ అంటారు.
దండ అంటారు.
ఇప్పుడు మీరే కొనుక్కుంటారు, నేను అక్కడ అమ్మాను అనుకోండి, ఏమండి బాబు దండ ఎంత అండి అంటారు. మేము బోర్లు అంటాం, మీరు కొనుక్కునే వాళ్ళేమో దండలు అంటారు.
ఓకే. ఓకే. ఎంత ఇప్పుడు అంటే ఇప్పుడు
ఇప్పుడు ప్రస్తుతానికి 80 ఉంది, 70 రూపాయలు ఉందండి దండ.
ఇది దండ కేజీ లెక్క అమ్ముతారు కదా ఇవి
కేజీల లెక్కన ఇక్కడ మేము అమ్మండి, అలా మార్కెట్లో అమ్ముతారు.
మార్కెట్లో? కేజీ రేట్ ఎంత పోతుంది?
అది మేము ఎప్పుడు అమ్మలేదు, మేము ఎప్పుడు కొనాలేదు, చేయలేదు.
మీరే దండ కట్టేసి అమ్ముతారా?
మేము దండ కట్టేసేసి మార్కెట్కి పట్టుపోయి అమ్ము.
మీరే ఆడ కూర్చుని అమ్ముకుంటుంటారు. మామూలుగా ఇప్పుడు రేట్ తక్కువ అంటే పువ్వు ఎక్కువ ఉంటుందని.
ఇప్పుడు రేటు తక్కువ ఉంది, మొత్తం ప్రతి ఒక్కరు కూడా పూసేద్ది,
ఓకే, పువ్వు వచ్చే సీజన్లో రేటు తక్కువ ఉంటుంది సహజంగా.
తక్కువ ఉంటుంది.
పువ్వు రాని సీజన్ ఎప్పుడు ఉంటుంది?
పూలు రాని చేదనంటే ఉండదండి దీనికి. అంటే ఇప్పుడు ఫుల్గా మందం ఏది మూడం అంటున్నారు చూడండి, మూడం అమాస అంటారు చూడండి, అలాంటప్పుడు డౌన్ అవుతాయి.
ఓకే, ఒకనొక సీజన్లో కేజీ 4000 రూపాయలు కూడా పలికింది కదా.
4 ఏళ్ళు వెళ్తుంది కానీ 200, 300, 400 రూపాయలు వెళ్తుందండి దండ వచ్చి.
ఇప్పుడు దండ వచ్చి అంటే మీకు బాగా లాస్ట్ సంవత్సరం అనుకోండి, పోయిన సంవత్సరం మంచి రేటు పలికింది. అప్పుడు హైయెస్ట్ ఎంత పలికి ఉంటుంది?
ఇటు నేను 400 రూపాయల దండ అమ్మాను, అమ్మలే.
400కి, అంతకన్నా ఎక్కువ ఇప్పుడు అమ్మలా. ఓకే, దండ అంటే ఎన్ని పూలు పడతాయి ఒక దోశలో?
దోషులు కదండి పడతాయండి, అన్ని పూలు పడతాయండి.
ఓకే, కానీ బరువు చాలా తక్కువ కదా.
ఆ బరువు బాగా తేలికండి, బరువులో తూకం పెద్ద తూకం రావు ఇవి.
అవును.
ఆడవాళ్ళకి ఊరికే అవి తలలో పెట్టుకోనాకే కదా, అంతకంటే దీంట్లో సమస్య ఏం లేదు.
మీకు దీని మీద పువ్వు కొయ్యటానికే కూలీలు ఖర్చు అవుతుంది. ఎంత మొత్తం కొయ్యటానికి ఎంత టైం పట్టింది
కూలీలు ఖర్చు అప్పుడు ఓ బార్చం కోయాలంటే ఇప్పుడు ఈ మొక్క మట్టి కోయాలంటే అది వాళ్ళు 5 పడతారండి ఈ మొక్క వరకు.
ఈ మొక్క వరకే? అంటే మళ్ళీ ఇంకా దీనంత మొక్కలు ఇంకా 2 అవుతాయి మొత్తం.
2 అవుతాయి
అంటే ఒక 10 సెంటు కొయ్యాలంటే 5గురు పడతారు.
పడతారు.
ఒక రోజంతా కోస్తారా?
ఆ రోజు ఎంత కొడతారు?
ఎంత కూలి?
400 టిఫిన్ ఎట్టి
400 భోజనం పెట్టి. ఓకే, అంటే దాదాపుగా 1000 రూపాయలు, 1000 రూపాయలు 400 కూర్చి కూలి ఒక్కొక్క మనిషికి.
400 ఖర్చు అవుతుందండి ఒక్కొక్క మనిషికి.
అంటే 2000 రూపాయలు కూలి అవుతుంది రోజుకి.
వాళ్ళకి సరిపోతుంది.
మరి ఈ మొత్తం కోపిచ్చిన తర్వాత అవి అమ్ముకుంటే మీకు ఎంత వస్తాయి?
ఆ మట్టిని అమ్మగలుగుతామండి. ఈ కోసేసాక ఇప్పుడు వాళ్ళే ఉన్నారనుకోండి, వాళ్ళు కడతారు దండకే 25 రూపాయలు కట్టుబడి.
మళ్ళీ అలాగ అది వేరే.
అది ఏరే, అది ఏరే ఖర్చు, ఇది ఏరే ఖర్చు, మా ఖర్చు ఏరే.
ఇదంతా కోస్తే ఎన్ని దండలు వస్తాయి?
ఇది అంతా కోతే ఎందుకు అవదండి. అదిగో ఆ బోధ ఉందండి, ఆ బోధ కనిసి నిలబెట్టుకోతే ఈ మొక్క పచ్చంగా 10 దండలు అయిపోద్ది.
10 దండలు అయిపోద్ది. అంటే మొత్తం కోస్తే ఎన్ని దండలు అవుతాయి సుమారుగా?
అలాగే ఎప్పుడు కొయ్యం కదండి. సుమారుగా కోయాలంటే ఈ బారు పచ్చంగా నా 50 బార్లు అయిపోద్ది ఈ బారు.
ఓకే, ఈ బార్ వరకు. మళ్ళీ అది ఇంకొక
అది ఒక 50 బారు అవుద్ది
ఇంకా మొత్తం అటు మొత్తం 350 అవుతాయి. 150 బార్ల వరకు అవ్వచ్చు.
అవుతుంది.
ఇప్పుడు ఒక్కో బార్ ఎంత అమ్ముతారు
అదే నేను అంటున్నాను, సీజన్ బట్టి,
సీజన్ బట్టి? ఓకే, 200 అనొచ్చు సుమారుగా.
సీజన్ బట్టి ఇవాళ ప్రత్యేకంగా 60, 70
60-70 ఉంది ఈరోజు. అంటే 10 బార్లు అంటే 600 అవుతుంది. ఒక 50 బార్లు అంటున్నారు కాబట్టి ఒకసారికి మొత్తం ఒకసారి కోస్తే కనుక మీరు చెప్తున్న దాన్ని బట్టి ఈ రోజు ఉన్న రేటు ప్రకారం అయితే కనుక మొత్తం 150 బార్ల మీద దాదాపుగా ఒక 9000 వస్తాయి.
అంతే.
కాకపోతే రోజు కటింగ్ ఉంటుందా? మొత్తం ఒక రోజు కొంత, ఒక రోజు కొంత పడతారు.
ఆ రోజు కొంత రోజు కొంత కొత్త బిట్టు బిట్ల కిందే కొత్తాం దీన్ని అంతా కొయ్యం అంతా.
అంత కొయ్యలేం, అంతే, దానికి దానికి సరిపోద్ది.
కానీ ఇప్పుడున్న రేట్ అయితే దానికి సరిపోతున్నట్టున్నాయి. దీనికన్నా ఎక్కువ రేటు ఉంటే అది మీకు లాభం మిగిలిద్ది.
అదే మనకు మన
ఓకే. అదే అన్సీజన్ అంటే పువ్వు తక్కువగా ఉండేటప్పుడు అయితే 200 రూపాయలు అట్లా కూడా అమ్ముతారు కాబట్టి ఆ టైంలో మీకు మిగిలిద్ది.
అమ్ముతారు, మిగులుతుంది.
ఇప్పుడు మాత్రం దానికి బారుకు బారు సరిపోతాయి.
అలా బ్యాలెన్స్ సరిపోద్ది.
ఓకే. ఇప్పుడు మరి నారు అనేది మీరు బయట తెచ్చుకున్నారు కదా, ఈ విత్తనాలు తీసి నారు పోసుకుంటే మొక్కలు వస్తాయి కదా?
బయటకు అవి మనకు కుదరదు అక్కడ. వాళ్ళు కట్టి వాళ్ళకి అందంగా ములిచేలాగా అందంగానో ఏ తెగులు లేకుండా మందులు కొడతారు వాళ్ళు, కొట్టి తయారు చేస్తారు.
ఓకే.
ఇక్కడ మనకు కుదర మందులు మనకు కడతాం రాదు,
ఓకే. ఇప్పుడు మీరు ఎప్పుడన్నా సీజన్ ఉండి కానీ వర్షాలు పడినప్పుడు కానీ పువ్వు డ్యామేజ్ అవటం అట్లా ఉంటుందా?
ఉండదండి, ఇది డ్యామేజ్ ఉండదు.
వర్షం పడినా కానీ పువ్వు
వర్షం పడినా వర్షం వెలిచిపోయాక కొయ్యాలి తప్ప, వర్షంలో పడే వండుకొని మనం దండ కట్టే వండుకొని ఎలా వర్షంలో ఇప్పుడు వర్షం పడుతుందా అనుకోండి, కాజోపు ఇప్పుడు వర్షం పడుతుంది ఇప్పుడు పోతున్నాం అనుకోండి, రోజు పట్టుకెళ్తాం, నల్లపడిపోద్ది పువ్వు.
మళ్ళీ వర్షంలో పోయకూడదు. ఓకే. తడిసి ఉంటది కాబట్టి.
తడిసి ఆరాల పువ్వు ఏం చూపు ఇది.
ఓకే. మరి పూలు కట్టే వాళ్ళు కూడా వడలకుండా ఉండడానికి నీళ్ళు చల్లుతుంటారు కదా?
ఇది వర్షం లేదండి, ఎట్టుకెళ్తామా వాళ్ళకి చేతికి అందంగా దొరుకుతానికి కొన్ని నీళ్ళు అలా ఎదిపి కడతారండి.
ఓకే. అప్పుడు ఆటికి పుల్లవు, నల్లగా రావు.
ఉండవు, రావు.
ఓకే.
అవి మనం ఇంటికి కట్టిపోయాక అందంగా అలా పరిచేసేసి దేని మీద దాని మీద బల్ల మీద అప్పుడు ఆరబెడతాం కదండి.
ఆరబెట్టుకోవాలి.
అప్పుడు మళ్ళీ గోరు నీళ్ళు మనం పదును వేయాలి దాన్ని.
ఆహా.
మార్కెట్కి వెళ్తులోకి నిగరగా ఆడుతూ ఉంటుంది.
ఓకే. ఓకే.
అర్థమైందండి?
అయితే మీకైతే ఇప్పుడు ఈ రోజు అయితే రేటు తక్కువ ఉంది కానీ మామూలుగా ఓవరాల్ గా మంచి లాభదాయకంగానే ఉంది.
ఉంది.
ఇంతకుముందు ఏ పంటలు వేసేవాళ్ళండి?
ఇంతకుముందు అదిగో ఎంటతోట తీసేసి దీన్ని వేసాను.
అరటి తోట బాగుందా, పూల తోట బాగుందా?
అది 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 మామూలుగా వాతావరణం బట్టి గాలి దుమ్ములుగా కట్టాలి లేకుండా ఉంటే దీని మీద అదే బెటర్. గాలి ఒత్తులకు 300 ఉంటుంది, 300 ఉండొచ్చు, 250 ఉండొచ్చు, లేకపోతే 200 ఉంటుంది. అది ఇప్పుడు ఇది ఉందండి అన్న సీజన్లో ఈ కాగడాలండి, కాగడాలు ఇవి వీటి మీద కానీ సీజన్ బట్టి కేజీ 1000 రూపాయలు పడవచ్చు, 1500 పాడవచ్చు, లేకపోతే 300 పాడవచ్చు, 500 పాడవచ్చు.
ఇదేంటిది, ఏం పువ్వు ఇది? విరజాజి కాగడా మళ్ళీ. ఓకే. ఇదేంటి ఇప్పుడు ప్రూనింగ్ చేస్తారా ఆఫ్ సీజన్ అని?
మామూలుగా కట్ చేసేసాం. మళ్ళీ అదిగో చిగురు వస్తుంది చూడండి, కాశీ రోజులు వస్తే చెట్టు ఎలాగ అయిపోద్ది, ఎలాగైపోయి అప్పుడు పువ్వు.
ఓకే. ఏ పువ్వు బాగుంటది రేటు బాగా మార్కెట్ లో?
ఇంకా నేను చెప్తున్నాను కదండి, పువ్వుల మార్కెట్లో అదిగో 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 అది బంతి, అది బంతి, ఇది పచ్చిమిర్చి, అలా రకరకాలుగా దేని మార్కెట్ ఎలా ఉంటుంది ఎవడో చెప్పలేము దీన్ని.
అది బంతి. అవునులేండి. మీ అనుభవంలో ఏది మంచి లాభదాయకంగా ఉంటుందని?
మొత్తం పంటలు అన్నీ సమానమే, అక్కడ మార్కెట్ అదుని బట్టి వస్తుంది, అంతేగాని అది ఎక్కువ వస్తుంది ఇది తక్కువ వస్తుందని ఎవడో ఏ రైతు చెప్పలేడు.
ఓకే. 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 లాటరీ అంటారు. ఓకే. మంగరాజు గారు, మీ కనకాంబరాల తోట అనుభవాలు మాతో షేర్ చేసినందుకు చాలా thanks అండి. నమస్తే అండి. ఇదండి మంగరాజు గారు అయితే కనకాంబరాల తోట ఏ విధంగా సాగు చేశారని చాలా న్యాచురల్ గా మనతో క్లియర్ గా అయితే చెప్పారనుకుంటున్నాను. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఎనేబుల్ చేసి పెట్టుకోండి. మన ఛానల్ సంబంధించినటువంటి ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ కూడా ఫాలో అయినట్టయితే కనుక మనం అప్లోడ్ చేసే వీడియోస్ సంబంధించినటువంటి అన్ని విషయాలు కూడా మీరు మిస్ కాకుండా చూడొచ్చు. Thank you.